పెన్షనర్స్ అందరికీ కూడా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో వీళ్ళిద్దరు కూడా ప్రముఖ వ్యక్తులు. గాంధీ మహాత్ముడు ఒక రెండు మూడు సిద్ధాంతాల్ని జీవితం అంతా పాటించినారు. అహింస అనేది ఒకటి, సత్యాగ్రహం ఒకటి, జీవహింస ఇలాంటివి లేకుండా ఆయన జీవితం అంతా కూడా వాటి మీదనే ఆధారపడి సత్యాగ్రహాలు చేసి భారతదేశానికి స్వాతంత్రం తేవడంలో కీలక పాత్ర పోషించినారు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కూడా, ఆయన కూడా రెండు విధాలైనటువంటి, అంటే నిజాయితీగా బ్రతకడం, ఏమాత్రము అక్రమ సంపాదన లేకుండా జీవితం మీద, జీతముతోటే జీవితం మీద ఆధారపడి బ్రతికినాడు. తర్వాత ఆయన స్లోగన్ జై కిసాన్, జై జవాన్. సో జై కిసాన్ అంటే రైతులు. సో భారతదేశానికి రైతులే పట్టుకొమ్మ, వెన్నెముక లాంటి వాళ్ళని ఆయన ఉద్దేశం. మన భారతదేశము ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలంటే బార్డర్లో ఉన్నటువంటి సైనికులు అహోరాత్రులు మన ప్రజల కొరకు కష్టపడుతున్నారు. సో దానికని ఆయన జై కిసాన్, జై జవాన్ అనే స్లోగన్ ఒకటి మనకు బాగా పాపులర్ చేసినాడు.
బ్రిటిష్ వారి దాష్టీకాన్ని చూసి మనము ఏదో విధంగా మన దేశానికి స్వతంత్రం తేవాలని చూస్తూ, అయితే హింసావాదంతో కత్తులు కటార్లు పట్టుకొని వాళ్ళను పారదోలాలంటే మన కాడ సైనిక శక్తి లేదు, ఏదీ లేదని అహింసా సిద్ధాంతం. అహింసా సిద్ధాంతం అంటే ఎటువంటి ఆయుధాలు లేకుండా, ఏమి నిరాకరణ, ఎటువంటి హింసాయుత సంఘటనలు లేకుండా భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన మహోన్నతమైన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చిన తరువాత ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ తరువాత వచ్చేసి రెండవ ప్రధానమంత్రి వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే, ఆయన ఏదో రైల్వే మంత్రిగా పనిచేస్తూ రైల్వేలో ఎక్కడో యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగితే దానికి బాధ్యత వహిస్తూ ఆ పదవికి రాజీనామా చేసినాడు. రాజీనామా చేసి సెక్రటరియట్ నుంచి ప్రైవేట్ రిక్షాలో, ఎప్పుడైతే రాజీనామా చేసినాడో ఆ ప్రభుత్వ వాహనాన్ని వాడకుండా తన ఇంటికి రిక్షాలో నడిచిపోయినట్టు మహోన్నతమైన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. సంధి ఒడంబడికి పోయి అక్కడ ఏమి జరిగిందో కానీ మన దేశం కోసం అసువులు బాసిన మహా వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఇటువంటి ఇద్దరు వ్యక్తులకు జన్మదినం జరుపుకోవడం మన పెన్షన్ కార్యాలయం చాలా సంతోషంగా ఉంది. అదే
కానీ జాతిపిత అనేది ఈయనకు తప్ప ఇంకొకరికి లేదు. ఎందుకంటే జాతికే ఆయన ఒక తండ్రి లాంటి వాడు. ఆయన దేశాన్ని నిలబెట్టాడు. ఆ చంద్ర తారార్కం, సూర్యుడు, భూమి, చంద్రుడు ఉన్నంత కాలం, ఆకాశం ఉన్నంత కాలం కూడా గాంధీ గారిని ఎవరు మర్చిపోలేరు. భారతదేశం ఉన్నంత వరకు ఎవరు మర్చిపోలేరు ఆయన్ను. ఎందుకంటే గొప్ప మహనీయుడు అనమాట. ఆయన సాధారణ విద్యార్థిగా ఉండినప్పుడు, చిన్నప్పుడు ఆవరేజ్ స్టూడెంట్ అయినా కూడా ఆయన కొన్ని సందర్భాలు ఏదైనా కూడా చట్టం తెలియకుండా ఏ పని చేయకూడదనే ఉద్దేశంతో బారిస్టర్ కోసము ఇంగ్లాండ్లో లండన్కి వెళ్ళిపోయినాడు. అక్కడ బాగా చదివి 5 ఏళ్ళ పాటు చదివి 17 ఏళ్ళ వయసులో వెళ్ళిపోయి 5 ఏళ్ళు చదివి వచ్చేటప్పుడు దక్షిణాఫ్రికాలో మన భారతీయులు పడే కష్టాలు ఎవరో చెప్పినారు.